Hi all, welcome to Kittu Vlogs. ఇవాళ మనం క్యారెట్ సొరకాయ హల్వా చేసుకుందామండి. ఇలా క్యారెట్ తురుముకొని పెట్టుకోండి. అలాగే సొరకాయ కూడా ఒక హాఫ్ పీస్ ఇలా తురుముకొని పెట్టుకోవాలి ఫస్ట్. ఇది క్వాంటిటీ అయితే ఎనిమిది మందికి సరిపోతుంది ఈజీగా. పొయ్యి మీద ఇలా ప్యాన్ పెట్టుకోండి. ఎక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా హీట్ ఎక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొంచెం వేయించుకోవాలి. తర్వాత మా దగ్గర డ్రై ఫ్రూట్స్ మిక్స్ ఉందండి, అది వేసేస్తున్నాను కొంచెం. దీంట్లో మీరు కావాలంటే యాలుక్కాయ కూడా వేసుకోవచ్చు, బట్ అది ఆప్షనల్. కాకపోతే ఇది చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్, చాలా సింపుల్ ప్రాసెస్. యాక్చువల్గా అయితే హల్వాలో కోవా వేస్తారు, కోవా బదులు మనం మిల్క్ యూజ్ చేసుకుందామండి ఇక్కడ. ఇలా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కదుపుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వే వేయించుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఈ క్యారెట్ సొరకాయ తురుముకొని పక్కన పెట్టుకున్నాం కదా, అదంతా వేసేసుకోండి. ఇది యాక్చువల్గా అయితే ఒక మూడు కప్పులు ఉందండి. మూడు కప్పులు కాబట్టి మనం ఒక కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుంది దీనికి. ఈ క్యారెట్ హల్ ఈ క్యారెట్ సొరకాయ రెండు మంచిగా వేయించుకోవాలి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. వేసుకున్నాం కదా, అది రెండు కప్పులు అవుతుంది. ఇలా దగ్గరకు వస్తుంది, బాగా మెత్తగా అవుతుంది. ఇలా వాటర్ అంతా ఇంకిపోద్దండి. ఇలా మూడు కప్పులది రెండు కప్పులు అయిందండి. తర్వాత ఇలా మిల్క్ పోసుకోవాలి మొత్తం. మొత్తం క్యారెట్ హల్వా మునిగేంత వరకు ఇలా పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని ఒకసారి తిప్పుకొని అండి, బాగా ఉడకాలి. పాలు పోసాక ఇలా కొంచెంసేపు తిప్పుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఆగి మూత తీసుకొని మళ్ళీ ఇలా కలుపుకోండి. ఇలా పాలన్నీ దగ్గరకు పడేలాగా బాగా ఉడకబెట్టుకోవాలి. పాలల్లో సొరకాయ క్యారెట్ బాగా ఉడిపోయిందండి. అండ్ పాలు కూడా దగ్గర పడిపోయాయి. ఇప్పుడు షుగర్ వేసేసుకుందాము. చెప్పాను కదా ఇంతకుముందు, ఇవి మూడు కప్పులు ఉన్నాయి, ఇప్పుడు రెండు కప్పులు అయినాయి. మనం ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకుందాము. దీంతో ఒక కప్పు, దీంతో మూడు కప్పులు అయినాయండి క్యారెట్ సొరకాయ. ఈ కప్పుతో షుగరు వేసేసుకుందాము. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోండి. షుగర్ వద్దు అని అనుకున్న వాళ్ళు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు, బాగుంటుంది. యాలుక్కాయ ఆప్షనల్ అండి, మేమైతే వేయట్లేదు. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత చూడండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. చూడండి లైట్గా కోవా లాగా అవుతుంది. సో అందుకనే మేము కోవా లేకుండా పాలతోనే ఇలా చేసుకోవచ్చు ఈజీగా క్యారెట్ సొరకాయ హల్వా. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందామండి. ఇందాకలా నేతిలో వేయించి పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అలా తిప్పేసుకొని ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఇలా తిప్పుకొని ఇలా హల్వా మొత్తం దగ్గర పడుతుందండి. షుగరు డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.